Tollywood doll Sreeleela on screen అపియరెన్సే కాదు, ఆఫ్ స్క్రీన్ అపియరెన్స్ అంతే అట్రాక్టివ్గా ఉంటుంది. అమ్మడి చలాకీతనానికి బోలెడంత ఫాలోయింగ్ ఉంది. రష్మిక మందన్న తర్వాత Sreeleela ఎనర్జీ, యాక్టివ్నెస్ గురించి యువతలో అనునిత్యం చర్చ. Sreeleela తెలుగమ్మాయి కావటం అమ్మడికి మరింత కలిసి వస్తుంది. తెలుగు ఆడియన్స్కి కనెక్ట్ అయ్యేలా అప్పుడప్పుడు ఊరమాస పంచ్లు కూడా వదులుతుంది. తాజాగా అమ్మడు మరోసారి అలాంటి పంచ్తో కుర్రాళ్లను ఆకట్టుకుంది. ఓ ఈవెంట్లో చదువుకునే సమయంలో ఎప్పుడైనా చిట్టీలు పెట్టారా అంటే అలాంటివి చేస్తే అమ్మ ఒంగోబెట్టి వాయించేస్తుందని కిలకిలా నవ్వేసింది. దీంతో స్టేజ్ కిందనున్న కుర్రకారు కూడా ఒక్కసారిగా కిర్రెక్కిపోయారు. ఒక్కసారిగా ఈలలు కేకులు వేస్తూ మరింత జోష్ నింపారు. ఇలాంటి చలోక్తులు Sreeleelaకు బాగా అలవాటైన పనే. ఎంతైనా తెలుగు పిల్ల కదా. Sreeleela మామ్తో ఉండే విధానం గురించి చెప్పాల్సిన పనే లేదు. కూతురంటే అమితమైన గారం ఆ తల్లికి. Sreeleela హీరోయిన్ అయిన తర్వాత మామ్ కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కుమార్తెతో పాటు తల్లి కూడా అప్పుడప్పుడు సినిమా ఈవెంట్లకు హాజరవుతుంటారు. Sreeleelaను హీరోయిన్గా చూడాలన్నది వాళ్ళమ్మ కల. అందుకే చిన్ననాటి నుంచి డాన్సింగ్లో ప్రత్యేక శిక్షణ ఇప్పించారు. చదువును కూడా ఏమాత్రం అశ్రద్ధ చేయలేదు. తల్లి పెద్ద డాక్టర్ కావడంతో కుమార్తెను కూడా డాక్టర్ చదివించింది. బెంగళూరులో సొంత హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. కన్నడ సెలబ్రిటీలు ఎక్కువగా అదే హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. ఆ రకంగా కన్నడ నాట బాగా ఫేమస్ అయ్యారు.